Hello friends, how are you? మనం చిన్నప్పుడు చదువుకున్నాం, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన జీవితానికి దిశానిర్దేశం చేసేది గురువు కాబట్టి ఆ దేవుణ్ణి మనం మన గురువులో చూడాలని చదువుకున్నాం. అంటే ఇప్పుడు గురువులందరూ అలానే ఉంటున్నారా? ఒకవేళ ఉంటే ఎలా ఉంటుంది అనేది చిన్న కథ రూపంలో తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. ఒక ప్రైమరీ స్కూల్కి సుమా అనే టీచర్ కొత్తగా వచ్చారు. ఫోర్త్ క్లాస్ రూమ్కి రాగానే అందరి స్టూడెంట్స్ను ఉద్దేశించి I love you all అని అనేవారు. కానీ ఆమె నిజంగా ప్రేమతో అనేవారు కాదు. ఎందుకంటే అదే క్లాస్లో జీవన్ అనే విద్యార్థి ఉండేవాడు. అతడి డ్రెస్ సెన్స్ అంత కరెక్ట్గా ఉండేది కాదు. మాసిన బట్టలు, నలిగిన బట్టలు వేసుకుని వచ్చేవాడు. అలాగే అతడు క్లాస్లో ఎప్పుడూ యాక్టివ్గా ఉండేవాడు కాదు. అందుకే ఆ టీచర్కు అతడంటే చిరాకు. ఎప్పుడు ఛాన్స్ దొరికినా అతడిని తిడుతూ ఉండేవారు. ఒకరోజు ప్రోగ్రెస్ రిపోర్ట్లో అతడి గురించి తన అసహనాన్ని మొత్తాన్ని అందులో రాశారు. అందులో అతడి గురించి ఒక్క మంచి విషయం కూడా రాయలేదు. ఆ స్కూల్లో ఒక నియమం ఉండేది. అన్ని ప్రోగ్రెస్ రిపోర్ట్స్ వాళ్ళ తల్లిదండ్రులకు పంపే ముందు హెడ్ మాస్టర్ అన్ని ప్రోగ్రెస్ రిపోర్ట్స్ చదివి అప్పుడు పంపేవారు. సుమా టీచర్ అందరి పిల్లలకు ప్రోగ్రెస్ రిపోర్ట్లు బాగా వ్రాసి ఒక్క జీవన్ ప్రోగ్రెస్ రిపోర్ట్లు మాత్రం ఒక్కటంటే ఒక్క మంచి విషయం కూడా రాయలేదు. అప్పుడు హెడ్ మాస్టర్ ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూసి సుమా మేడంని పిలిచి, ఏంటి మీరు జీవన్ గురించి ఒక్కటంటే ఒక్క విషయం కూడా మంచిగా రాయలేదు అని అడిగారు. దానికి ఆమె అతడి గురించి ఏమనుకుంటున్నారో ఆమె బాధ మొత్తం చెప్పారు. దానికి హెడ్ మాస్టర్ సుమా మేడంకి ఎలా అర్థమయ్యేటట్లు చెప్పాలి అని ఆలోచిస్తూ ఏదో అర్థమైనట్లు తల ఊపి, ఓకే మేడం మీరు వెళ్ళిరండి అని ఆమెను పంపించిన తరువాత ప్యూన్ని పిలిచి తరువాత రోజు మేడం వచ్చేటప్పటికి ఆమె టేబుల్ మీద జీవన్ పాత ప్రోగ్రెస్ రిపోర్ట్ పెట్టమని చెప్పారు. దానికి అతడు సరేనని Jeevan progress reports madam table పైన పెట్టాడు. తరువాత రోజు మేడం రాగానే తన టేబుల్ పైన జీవన్ పాత ప్రోగ్రెస్ రిపోర్ట్స్ చూడగానే చిరాకుతో కూడుకున్న కుతూహలంతో అతడు ఇంతకు ముందు నుంచి ఇలాగే ఉండి ఉంటాడు అని అనుకుంటూ ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ చూశారు. ఫస్ట్ క్లాస్ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూడగానే దానిలో అతడి గురించి క్లాస్ ఫస్ట్ అని, చాలా క్లెవర్ అని రాసి ఉంది. అది చూసి మేడం ఒక్కసారి ఆశ్చర్యపోయారు. ఏంటి ఇలా ఎలా సాధ్యం అని ఒక్కసారి ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ పై పేరును మరొక్కసారి చూశారు. అవును, ఇది జీవన్దే, అదెలా సాధ్యం అని అనుకుని సెకండ్ క్లాస్ రిపోర్ట్ చూశారు. అందులో కూడా అలానే ఉంది. థర్డ్ క్లాస్ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూశారు. అందులో అతడు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ రాయలేదు. దానికి కారణం అందులో రాశారు, అతడి తల్లికి క్యాన్సర్, దాని కారణంగా ఆమెను హాస్పిటల్లో జాయిన్ చేశారు, అందుకే అతడు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ రాయలేదు అని రాసింది. ప్రోగ్రెస్ రిపోర్ట్ లాస్ట్లో హెడ్ మాస్టర్, జీవన్ తల్లి ఇక లేరు, ఇక అతడికి అన్నీ మనమై అతడి భవిష్యత్తును తీర్చిదిద్దాలి అని రాసి ఉంది. అది చూసి సుమా టీచర్ ఒక్కసారి కుర్చీలో కూర్చుండిపోయారు. ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. తన మీద తనకే చాలా అసహ్యం అనిపించింది. ఎందుకంటే ఆమె ఎప్పుడూ జీవన్ని తిడుతూనే ఉండేవారు. ఏ రోజు అతడు ఎందుకు అలా ఉంటున్నాడో తెలుసుకోవాలని కూడా అనుకోలేదు. అది గుర్తుకు రాగానే చాలా బాధపడ్డారు. ఆమె క్లాస్ రూమ్కు వెళ్ళి I love you all అని అన్నారు. ఇప్పుడు ఆమె కళ్లలో జీవన్ పైన కోపం లేదు, చాలా జాలి ఉంది. ఆ రోజు నుండి ఆమె జీవన్ పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి చదివించేవారు. అతన్ని చాలా ప్రేమగా చూసుకునేవారు. అలా కొన్నాళ్లకు జీవన్ మరలా బాగా చదవడం ప్రారంభించాడు. ఫైనల్ ఎగ్జామ్ టైంకి మళ్ళీ అతనే క్లాస్ ఫస్ట్. అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఫిఫ్త్ క్లాస్ కూడా అయిపోయింది. ఆ రోజు ఫేర్వెల్ పార్టీ. ఆ స్కూల్లో ఫిఫ్త్ వరకు మాత్రమే ఉండేది. సిక్స్త్ క్లాస్కి వేరే స్కూల్లో జాయిన్ అవ్వాలి. ఫేర్వెల్కి పిల్లలందరూ టీచర్స్కి గిఫ్ట్స్ తీసుకుని వచ్చారు. జీవన్ కూడా సుమా మేడం కోసం ఒక గిఫ్ట్ తీసుకుని వచ్చాడు. ఆ గిఫ్ట్ ప్యాకింగ్ అంత బాగా లేకపోయినా తన లెవెల్లో తను సొంతంగా ఒక గిఫ్ట్ ప్యాక్ చేసుకుని తీసుకువచ్చి మేడంకి ఇచ్చాడు. మేడం మిగతా పిల్లలు ఇచ్చిన గిఫ్ట్స్ పక్కన పెట్టి జీవన్ తీసుకొచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేసి చూశారు. అందులో సగం ఖాళీగా ఉన్న సెంటు బాటిల్, ఒక దువ్వెన ఉన్నాయి. అవి జీవన్ తల్లివి. అప్పుడు మేడం ఆ దువ్వెన చేతితో పట్టుకుని ఆ సెంటు కొంచెం ఆమె పైన చల్లుకున్నారు. అది చూసి దూరంగా ఉన్న జీవన్ పరిగెత్తుకుంటూ వచ్చి మేడంని గట్టిగా పట్టుకుని, నేను మళ్ళీ మా అమ్మకు దూరం అవుతున్నాను మేడం అని అన్నాడు. దానికి మేడం కళ్ళలో నీళ్లు తిరిగాయి. అతన్ని దగ్గరకు తీసుకుని, నేనెప్పుడూ నీకు దూరం కాను, నీ ప్రతి సక్సెస్లో నేను నీ వెంటే ఉంటాను, నువ్వు నీ జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలి అని చెప్పారు. దానికి జీవన్ కూడా సరేనన్నాడు. దాని తర్వాత జీవన్ సిక్స్త్ క్లాస్కి వేరే స్కూల్లో జాయిన్ అయ్యాడు. ప్రతి క్లాస్లో అతడే క్లాస్ ఫస్ట్. తన జీవితంలో ఏం సాధించినా ప్రతి సంవత్సరం మేడంకి ఒక లెటర్ మాత్రం రాసేవాడు. అతడు చాలామంది టీచర్స్ని చూశాను, కానీ మీలాంటి టీచర్ ఒక్కరు కూడా కనబడలేదు మేడం అని రాసేవాడు. అలా కొన్నాళ్ళు గడిచిపోయాయి. మేడం రిటైర్డ్ అయిపోయారు. ఒకరోజు మేడంకి పోస్ట్లో ఒక పెళ్లి ఇన్విటేషన్ కార్డు వచ్చింది. దాని మీద డాక్టర్ జీవన్ అని రాసుంది. దానితో పాటు ఒక ఫ్లైట్ టికెట్ కూడా ఉంది. మేడం ఫంక్షన్కి వెళ్ళేసరికి అందరూ మేడం కోసం ఎదురు చూస్తున్నారు. మేడం రాగానే జీవన్ మైక్ తీసుకుని, ఇప్పటి వరకు నేను చెప్పేది ఈవిడ గురించి, ఈవిడే మా అమ్మ, నా ఈ జీవితానికి మార్గనిర్దేశం చేసిన మాతృమూర్తి అని అన్నాడు. అప్పుడు ఆ టీచర్ ఆనందానికి అవధులు లేవు. ఈ story చిన్నదే, కానీ గురు శిష్యుల బంధం అమోఘం, అపూర్వం, అనిర్వచనీయం. ఇక్కడ కొందరు సుమా టీచర్లా ఉన్నా ఎక్కువ మంది అయితే అలా లేరు. ఒక student జీవితం ఒక టీచర్ మీద చాలా వరకు ఆధారపడి ఉంటుంది. మన సమాజంలో చాలామంది పిల్లలు జీవన్ లాంటి వాళ్ళు ఉన్నారు. మీ అభిప్రాయాన్ని వాళ్ళ మీద రుద్దకుండా వాళ్ళని అర్థం చేసుకోండి.
అలాగే పిల్లలు కూడా ఆ జీవన్ తన టీచర్కి ఎలా అయితే గౌరవం ఇచ్చాడో అలాగే మీరు కూడా మీ టీచర్స్కి గౌరవం ఇవ్వండి. ఎందుకంటే తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. దేవుడి కంటే ముందు వరుసలో ఉన్న ఈ ముగ్గురిని పూజించడం మన ధర్మం. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ ఆనందంగా హాయిగా చదువుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జీకే బాలాజీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune G K B World All in One. Thank you friends, thank you so much.